హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ గారి కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అబ్దుల్ గారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు డంపింగ్ యార్డ్ నందున్న నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారండి. ఇది డంపింగ్ యార్డ్. ఇది మామూలు నెల్లూరులో ఉండేది. నెల్లూరులో బోడిగోడ తోటలో ఉండేదన్నమాట ఇది. తర్వాత అక్కడ ఏమైందో ఏమో క్లీన్ చేసేసారు. క్లీన్ చేసేసి అల్లీపురం అనమాట ఇది. అంటే నెల్లూరు దాటిన తర్వాత అల్లీపురం అని చిన్న ఊరు వస్తుంది. అక్కడ మెయిన్ రోడ్లో పెట్టారనమాట. అది నాకు తెలీదు. నేను ఇద్దరు ముగ్గురిని అడిగాను, ఏమమ్మా మాకు తెలియదు అన్నారు. సరే చెత్త బండ తీసుకెళ్తూ ఉంటారు కదా, వాళ్ళని అడిగాను అనమాట. ఇప్పుడు సంగతి కాదులేండి, చాలా రోజుల సంగతి. అడిగితే వాళ్ళు చెత్తబండి వాళ్ళు చెప్పారు, అల్లీపురంలో ఉందమ్మా, మెయిన్ రోడ్లో మీద ఉండండి, మీరు వెళ్ళండి అన్నారు. నేను అలా చూసుకుంటూ వస్తున్నాము, చూసుకుంటే మాకు కనిపించింది అది. అప్పుడు నేను అప్పుడప్పుడు పంచుతూ ఉంటాను. ఇక్కడ అల్లీపురంకి వచ్చి కూడా ఒక 4 సార్లు ఏమో పంచినట్టున్నాను. అక్కడైతే నాకు బోడిగోడ తోటలో పోయే దారిలోనే కాబట్టి అక్కడ ఎక్కువ పంచేదాన్ని. ఇక్కడ అల్లీపురం కదా, నేను 4-5 సార్లు పంచాను. చాలా రోజు అనుకుంటున్నాను పంచాలి పంచాలని, ఏదో అది కుదరటం లేదు. అది నాకు లేట్ అయిపోతుందండి. ఇక్కడ రెడ్ క్రాస్ నాకు లేట్ అయిపోతుంది. నాకైతే అక్కడే 1 గంట అలా అయిపోయింది అనుకోండి. ఇక్కడికి వచ్చి నాకు 1:30 అయిపోతుంది. అప్పుడు వీళ్ళు భోజనం చేసేసి ఉంటారనమాట. సరే మనం కరెక్ట్గా భోజనం టయానికి అంటే వీళ్ళు పనులు ఇక్కడే పని చేసుకుంటా ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు తెచ్చుకుంటారో లేదో నాకు తెలియదు. అయితే వాళ్ళు 12 1 గంట అంత భోజనం చేస్తాను, 1 గంట ముందే వెళ్ళాలని నేను అనుకున్నాను అనమాట. ఈరోజు నాకు రెడ్ క్రాస్లో తొందరగా పని అయిపోయింది. పని అయిపోతుంది. సరే నేను వచ్చేసాను అనమాట. వచ్చేసి కరెక్ట్గా టయానికి వచ్చాను. కరెక్ట్గా 1 గంటకు వచ్చాను. కరెక్ట్గా భోజనం టైము. అందరూ పాపం అందరూ తీసుకున్నారండి. చూడండి ఎంత మంది ఉంటారు తెలుసు అక్కడ చెత్త ఎత్తుకుంటా వాళ్ళ బతుకులు అంతేనండి. చెత్త బండ్లు వస్తాయి కదా, ఆ చెత్త బండి వేస్తే చెత్త వేస్తారు కదా, వేసినప్పుడు అక్కడ ఎవరు రారు, ఆ భోజనానికి కూడా రారు. ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు ఏరుకుంటారేమో, వీళ్ళకి దొరకదేమో అట్లా అనమాట. మనకైతే ఆ స్మెల్ చూస్తేనే మనకు ఎలాగో కళ్ళు తిప్పేస్తుంది. వాళ్ళు అక్కడే ఉంటారండి, పొద్దున వచ్చేస్తారంట. పొద్దున వచ్చేసి ఇంకా సాయంత్రం 4-5 వరకు ఇక్కడ ఏరుకుంటా సామాన్లన్నీ తీసుకొని ఏదైనా దొరికితే తీసుకొని అమ్ముకుంటారంట అట్లా అనమాట. అదే వాళ్ళ జీవితాలు అలాగే గడిచిపోతున్నాయి. ఇలాంటి వాళ్ళకు ఒకసారి అన్నదానం చేస్తే బాగుంటుంది అనేసి నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఏదైనా ఒక మంచి ఫుడ్ ఇస్తే వాళ్ళు తింటారు కదా అట్లా అనేసి. ఈరోజు మంచినీళ్ళ ప్యాకెట్ మర్చిపోయాను. అడిగారనమాట, మేడం మీరు నీళ్ళ ప్యాకెట్ తేలేదని. అయ్యో మర్చిపోయానమ్మా అన్నాను. అక్కడ నీళ్లు దొరకవంట వాళ్ళకు. చూడండి చెత్త యార్డ్, డంపింగ్ యార్డ్ అనమాట అది. నెల్లూరు అంతా చెత్త అంతా ఇక్కడ తెచ్చిపోస్తారు. ఇంకోటి ఉందంట, అది చాలా దూరము. అయితే నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదండి. వెళ్ళాలంటే కారు కూడా పోదంట సరిగ్గా. వేరే వాళ్ళు చెప్పారు కారు కూడా పోదండి సరిగ్గా అని. ఇంకా నేను కారు లేకుంటే నాకు వెళ్ళడం కష్టం అయిపోతుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు అంతవరకు నమస్తే.